యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల్లో దొంగతనాలు. ఎవరి తప్పిదము, ఎవరు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, అటు తర్వాత షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు మీరే అవకాశాన్ని కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల పట్టణంలో ఇటీవల కాలంలో దొంగతనాలు ఎక్కువ అయ్యాయి అని, దొంగతనాల మీద పోలీసులు నిఘా ఉంచాలి అని చాలా మంది పోలీసుల మీదనే ఎన్నో రకాలైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు పులివెందుల ప్రజానికం. అయితే ఇక్కడ ఈ దొంగతనాల అంశాన్ని అందరూ పోలీసులు, అటు తర్వాత పట్టణ ప్రజానికం అందరూ గమనించుకోవాల్సిన అంశం. ఎందుకు అంటే పులివెందుల్లో దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి కరెక్టే. ఈ నేను పోలీసు వాళ్ళను వెనకేసుకొని రావడం లేదు, లేదా దొంగ దొంగలను వెనకేసుకొని రావడం లేదు. ప్రజానికం, పులివెందుల ప్రజానికం ఏం భద్రత తీసుకుంటూ ఉన్నారు, ఎటువంటి వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. ఇండ్లు ఖాళీ చేస్తే, ఇండ్లు ఇంటికి బీగం వేస్తే మాకు చెప్పండి అని పోలీసులు ఎన్నో మార్లు పత్రికా ప్రకటనలు ఇచ్చారు. ఆ పత్రికా ప్రకటనలు ఇవ్వడంతో పాటు పలు పత్రికల్లో కూడా వారి ఫోన్ నెంబర్లు కూడా పోలీస్ అధికారులు, పులివెందుల పోలీస్ అధికారులు ఇచ్చారు. మీరు ఇండ్లు విడిచేటప్పుడు, మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కనీసం మాకు ఇంటిమేషన్ అయినా ఇవ్వండి, ఇస్తే మేము దొంగతనాలను అడ్డుకట్ట వేసేందుకు అవకాశం మీరు ఇచ్చినట్లు ఉంటుంది అని పోలీసులు కూడా చెప్పుకుంటూ వచ్చారు. కానీ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి అంటూ పోలీసుల మీద ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. ఇక ఈరోజు జరిగిన పులివెందుల్లోని విజయ హోమ్స్, విజయ హోమ్స్ లో దాదాపుగా ఎవరు ఇండ్లు కొన్నారు అంటే ముప్పై లక్షలు ఉండేది నలభై లక్షలు, నలభై లక్షలు ఉండేది డెబ్బై లక్షలు, డెబ్బై లక్షలు ఉండేది ప్రస్తుతం కోటి రూపాయలు ఇండ్లు అంట. దాదాపు యాభై ఇండ్లు పైగా ఆ విజయ హోమ్ లో ఉన్నాయి. పైగా ఆ విజయ హోమ్ కు సంబంధించిన ఆ ఇళ్ల కట్టడాలు ఎవరు చేస్తూ ఉన్నారంటే వైఎస్ వైఎస్ సంబంధికులు, వైఎస్ కు సంబంధించిన బంధువులదే. అటువంటి ఒక్కొక్క ఒక్కొక్క బిల్డింగ్ కోటి రూపాయలు అయినప్పుడు అందరూ కూడా ఆ విజయ హోమ్ లో ఉండేది ఎవరెవరో తెలుసా? రాజకీయ నాయకులు, విద్యా సంస్థల యాజమాన్యాలు, అటు తర్వాత పలు రిటైర్డ్ అయిన వాళ్ళు, అటు తర్వాత కోటాను కోట్లు డబ్బులు ఉండేవాళ్ళు. అంటే ఒక ఇండే కోటి రూపాయలు పైగా ఉంది అంటే వాళ్ళు ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు గ్యాస్ హరి అని ఆయన ఇంటిని దోచుకున్నారు దొంగలు అంట.
ఆయన ఇంటికి సీసీ కెమెరా లేదు అని ఆరోపణలు ఉన్నాయి. దాదాపు కోటి రూపాయలు విలువ చేసి కేజీలు కేజీలు బంగారు అంటారు, అటు తర్వాత వెండి అంటారు, అటు తర్వాత డబ్బు కట్టలు అంటారు. ఇంత డబ్బు ఉన్నప్పటికీ ఇంటికి సీసీ కెమెరా పెట్టుకోలేదు అంటే ఇది ఎవరి తప్పిదం? దాదాపుగా ఆ విజయ హోంలో ఇంటికి ఇండ్లకు కోటి రూపాయలు కొన్న ఇండ్లకు దాదాపుగా సీసీ కెమెరాలు లేవు అని కొంతమంది ఆరోపిస్తూ ఉన్నారు. ఒక నాయకుడు ఏమో నా ఇంటికే సీసీ కెమెరా ఉంది అని చెబుతూ ఉన్నాడు. కొంతమందికి సీసీ కెమెరాలు లేవు అంటున్నారు. ఇంకొకరు మా ఇంటికి సీసీ కెమెరా ఉంది, దొంగ చేసిన వ్యక్తి దొంగతనం చేసిన వ్యక్తి రెడ్ టీ షర్ట్ వేసుకున్నాడు అని మా సీసీ కెమెరాలో కనిపించింది, మా ఇంట్లో కూడా దొంగతనం చేసే ప్రయత్నం చేశారు అని ఆడవాళ్ళు ఆడవాళ్ళు చర్చించుకుండగా మా సీసీ కెమెరాలో ఆ దొంగ యొక్క రెడ్ టీ షర్టు ముసుగుతో ఉన్నటువంటి ఆయన మా కెమెరాలో పడ్డాడన్నారు. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏమిటి అంటే సీసీ కెమెరాలు ఉంటే సీసీ కెమెరాలు ఉంటే ఎంత భద్రత. అటువంటి కోటి రూపాయలు కోటి రూపాయలు ఇండ్లు కొన్న వాళ్ళు చిన్న చిన్న సీసీ కెమెరాను ఏర్పాటు చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారా? అందరూ కూడా రాజకీయ నాయకులే, అటు తర్వాత మంచి మంచి ఉద్యోగస్తులే, రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులే, బాగా డబ్బు ఉన్న వాళ్ళే. వారి ఇళ్లకు సీసీ కెమెరాలు పెట్టుకోలేరా? దొంగల దొంగతనం జరుగుతుంది. ఇది పోలీసు వాళ్ళ బాధ్యత అంటే పోలీసు వాళ్ళ బాధ్యత ఎంత వరకు ఆలోచించండి. పులివెందుల ప్రయాణికం పేదవాళ్ళు పేదవాళ్ళు పాపం వాళ్ళకి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకునే పరిస్థితి ఉండదు. అయినా దొంగలు ఎవరి ఇళ్లను దోచుకుంటారు? దొంగలు ఎవరి ఇళ్ళ మీద పడతారు? ఏం చిన్న చిన్న మధ్యతరగతి కుటుంబంలో కానీ అటు తర్వాత చిన్న ఇండ్లు ఉండే వాళ్ళ ఇళ్లలో కానీ దొంగలు పడతారా? పెద్ద ఇళ్లలోనే కదా దొంగలు పడేది. పెద్ద ఇళ్లలోనే దొంగలు ఎక్కువగా పడుతూ ఉన్నారంటే మీ పెద్ద ఇళ్లలోనే కదా పెద్ద పెద్ద సంచుల కట్టలు, బంగారు నగలు ఉంటాయనే కదా. అటువంటి పెద్దలకు నేను చెబుతూ ఉన్నా. ఇది నేను వారిని అవమానించడానికో, వారిని నేను ఏదో ఏదో విమర్శ చేయడానికో ఈ వీడియో చేయలేదు. కేవలం నేను చెబుతున్నది భద్రత, భద్రత. పోలీసు వాళ్ళు చెబుతూ చెబుతూ వస్తూ ఉన్నారు, ఇండ్లకు తాళాలు వేస్తే మాకు చెప్పండి అయ్యా అని. కానీ ఒక్కరైనా పోలీసు వాళ్ళకు చెబుతూ ఉన్నారో లేదో అది నాకు తెలియదు. కానీ ఈ రోజు ఒక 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 పెద్ద విజయ హోంలో కోటి రూపాయలు ఇల్లున్న, యాభై ఇండ్లు పైగా ఉన్న విజయ హోంలో దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి అంటే అక్కడ కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోలేదు అంటే ఇది ఎవరి తప్పిదం అన్నదే నా ఈ చిన్న ప్రధాన వీడియో. ఇది ఎవరిని ఉద్దేశించి, ఎవరిని నేను విమర్శించడానికి, ఎవరిని కించపరచడానికి ఈ వీడియో చేయలేదు. భద్రత, ఊరు విడిచిన వాళ్ళు భద్రత, పోలీసు వాళ్ళకు ఒక్క ఫోను ఒక్క మెసేజ్ చెప్పితే దొంగతనాలు జరుగుతాయా అనేది నా ఈ చిన్న సారాంశం. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ తెరంగుల కృష్ణయ్య. నమస్తే.